ఎన్ని డబ్బులు దుర్వినియోగం చేసిన అనేది మీరు అందరూ చూసిండ్రు. కేటీఆర్ మాటలు నమ్మే పొజిషన్లో లేరు ఈరోజు జనం. కేటీఆర్ మాటలు ఎటువంటి నమ్మరు. మరి ఈరోజు పది సంవత్సరాలు నువ్వు ఏం చేసినావయ్యా, నువ్వు చేయలేవు, నువ్వు పక్క జరగానే జరిపి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెచ్చుకున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ఈరోజు రైతులకు రుణమాఫీ చేశారు.
రుణమాఫీ చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి దీనికి సహకరిస్తున్నాడు, ఆయన కూడా మనకు ఎంతో హెల్ప్ చేస్తున్నాడు కనుక అతనికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు అందరూ నారాయణ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, శాంతి మాట్లాడారు. అదే అదే ఇప్పుడు మాఫీ ఇంకా రెండు లక్షలు కూడా వచ్చేది ఉంది, అది కూడా తొందరలోనే వస్తుందని కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ అన్న గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్న గారికి, మరియు రైతు ముఖ్యమంత్రి అన్న తుమ్మల నాగేశ్వరరావు అన్న గారికి, మరియు ఇక్కడ విచ్చేసిన గౌరవ పెద్దలు సీనన్న గారికి, విష్ణన్న గారికి, మా పార్టీ నారాయణ అన్న గారికి, మోహన్ గారికి, లక్ష్మణ గారికి, మన శశి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రైతులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనము కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రైతుల పార్టీ, మాట ఇస్తే మాట మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ మనము ఈ రోజు పది సంవత్సరాల తర్వాత మనం గెలిపించుకున్న ప్రతి రైతు యొక్క ముఖంలో ఆనందం చూస్తున్నామంటే కాంగ్రెసే మనకు ప్ర ఏదన్నా చేయగలుగుతున్న దృఢమైన నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ జూలై పద్దెనిమిది తారీఖు నాడు యా లక్ష లోపల ఉన్న ప్రతి రైతు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ముప్పై తారీఖు నాడు లక్ష యాభై లోపు ఎంతమంది రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేయడం అనేది జరిగింది. ఇంకా రెండు లక్షలు ఎంతమంది ఉందో వాళ్ళు కూడా బాధపడకుండా రేపు ఆగస్టు పదిహేను తారీఖు లోపలనే రుణమాఫీ చేస్తానని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మాట ఇస్తే మాట తప్పని పార్టీ లాగా మన రైతన్న నేస్తం, మన రైతన్న ఒక రైతు బిడ్డగా రైతు యొక్క కష్టాలన్నీ తెలిసిన వ్యక్తి మన సీఎం గారు. కాబట్టి మీరందరూ కూడా సీఎం గారిని ఏ విధంగా చేసిన ఆయనకు ఆచరణ తీసుకొని మీరు కూడా రైతులకు చాలా మంది ఏఈఓల దగ్గర రైతులు తిరుగుతున్నారు, కొంతమంది పేరు రాలేని అటు అపోహలు ఉన్నాయి, అవి కూడా తీర్చడానికి మాకు అందుబాటులో ఏఈఓలు కానీ ఏఓలు కానీ అందరు కూడా అందుబాటులో ఉండి కూడా మేము గౌరవ లీడర్లం అందరూ కూడా వాళ్ళ రైతులను తీసుకెళ్ళి వాళ్ళ యొక్క సమస్య మాఫీ లేకుంటే కూడా మేము ముందుండి చేపించే బాధ్యత మేము తీసుకుంటున్నాము, చేపిస్తున్నాము. మా బ్యాంకర్లు కూడా సహకరిస్తున్నారు. ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను.
దండుగా కాదు, వ్యవసాయం అంటే పండుగ అనే రీతిలో మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చిందో మాట తప్పకుండా మెడిమ తిప్పకుండా మరి ఈరోజు ఆ యొక్క హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా అమలు చేసుకుంటూ వస్తుంది. మరి ఏదైతే ఆ రోజు మరి వరంగల్ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ వచ్చి మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకే కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు ఏదైతే భారతదేశ వ్యాప్తంగా డెబ్బై రెండు వేల కోట్లు మాఫీ అయితే ఈరోజు ఒక తెలంగాణలోనే ముప్పై ఒక్క వేల కోట్లు మాఫీ అవుతున్నాయంటే మరి ఆ రోజు మాఫీ చేసిందేమో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఈరోజు ఒక స్టేట్ గవర్నమెంట్ ఇన్ని ఏడు లక్షల వేల కోట్లు అప్పు పెట్టుకొని కూడా ఈరోజు ఇచ్చిన మాట తప్పకుండా మరి ఈ యొక్క బీద బడుగు బలైన వర్గాల రైతులకు మేలు చేస్తుందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి మరీ ఒకసారి నిరూపించింది ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు. మరి అలాగే రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రైతు బిడ్డ కాబట్టి రైతులకు ఉండే అవసరాలను అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డికి వెన్నంటూ ఉండుకు ఉండి ఆయనకు అన్ని కూడా సలహాలు సూచనలు చేసుకుంటా మరి ఈరోజు ఈ యొక్క రుణమాఫీకి సహకరించిన మంత్రి సహసర మంత్రివర్గాల మంత్రివర్గం అందరూ కూడా ఎమ్మెల్యేలందరూ వారికి సహకరించినందుకు ముఖ్యంగా మరి ఏదైతే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఉన్నారో వారు కూడా మరి నిన్న స్వయంగా మరి సీఎం గారే చెప్పడం జరిగింది. వారు కూడా నాకు చాలా సహకరించి ఇచ్చినందుకే ఈరోజు మేము ఇవన్నీ చేయగలుగుతున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక మున్ముందు కూడా రైతులకు ఇంకొక అపోహ ఏంటంటే రైతు బంధు ఇస్తారో లేదని ఉంది. నిన్న కూడా స్పష్టంగా చెప్పిండ్రు, మేము ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసినాము. ఒక రైతు బంధు అంటే దాదాపు ఒక ఐదు ఆరు వేల కోట్లు, దాన్ని చేయడానికి మాకు పెద్ద అడ్డం కాదు, దాన్ని కూడా చేస్తాం. దానికి ఒక క్లారిటీ వచ్చేటానికి చూస్తున్నాం. మీటింగ్లు ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు పెట్టిండ్రు. ఖచ్చితంగా ఏదైతే రైతు రైతు బంధు ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా ఇవ్వడానికి ఖచ్చితంగా ప్లాన్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇస్తారు. ఒక రైతుల ఒక ఆశ అనేది కలిగింది. ఈరోజు మరి ప్రాజెక్టుల విషయంలో కూడా ఏదైనా తీసుకోండి, అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. ఆనాడు లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏదైతే సాగరు మరి శ్రీశైలం డ్యామ్ ఉన్నో ఇవన్నీ కూడా ఆ రోజు జరిగింది. మరి నెక్స్ట్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పీరియడ్లోనే కంప్లీట్ అవుతాయని చెప్పి రైతులందరూ కూడా ఆశ పెట్టుకున్నారు. కాబట్టి ఏదున్నా రైతు ప్రభుత్వం, రైతులకు మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. పదేళ్ళు చూసినాం ఆయన ఎక్కడ చేసిండు ఏకకాలంలో. ఇంకొకటి కరెంటు మేమే ఇచ్చినామంటాడు, కరెంటు మీరు కాదు ఇచ్చింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు ప్రభుత్వంలో ఆ రోజు కరెంటు మాఫీ చేస్తామంటే వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంటే ఆ రోజు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన సంతకం కరెంటు మాఫీ మీద పెట్టి కరెంటు చేయడం జరిగింది. గతంలో పది సంవత్సరాలు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే ఒక మెగావాట్ ఉత్పత్తి చేయలేదు. అదే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక మేము పవర్ ప్లాంట్లు పెట్టి ఉత్పత్తి మన దగ్గరనే చేసిండు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్ళి
ఈనాడు మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మహత్తరమైనటువంటి నిర్ణయం మూలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం అందరూ చాలా హర్షించదగ్గటువంటి విషయం. మరి ఈరోజు ఈరోజు ఈ రుణమాఫీ రెండో విడత కింద మరి లక్ష నుంచి లక్షన్నర వరకు రుణమాఫీ కింద ఇక్కడ చాలా మంది మా యొక్క పరిగి నియోజకవర్గంలో చాలా మంది ప్రజలకు రుణమాఫీ జరగడం జరిగింది. మళ్ళీ వారందరి తరఫున మేము వారికి మా ఎమ్మెల్యే గారికి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మా ప్రజల పక్షాన. అదేవిధంగా రేపు రానున్న ప- పదిహేను తారీఖు లోపల కూడా రెండు లక్షల వరకు కూడా మాఫీ జరగబోతుంది అనేటటువంటి నమ్మకం దృఢ నిశ్చయంతో మా యొక్క ఆ, రైతులలో ఏర్- ఏర్పడడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న ముందు భవిష్యత్తు కాలంలో కూడా రైతులను దృష్టిలో పెట్టుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకెన్నెన్ని కార్యక్రమాలు తీసుకొని వస్తారో వారన్నిటి కూడా వారి యొక్క ధైర్యాన్ని మెచ్చుకొని మేము వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
అరే అయిపోయింది అయిపోయింది మాట్లాడు.
మాట్లాడండి.
మోదీ అయినా
జర
అవతల సైడ్ రా నాన్న.
చేయండి, నినాదాలు చేయండి.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, జై సోనియమ్మ, జై కాంగ్రెస్.